యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనములు. ఈరోజు బైబిల్ అనగానే చాలామంది ఒక మత గ్రంథంగా చూస్తూ ఉంటున్నారు. కానీ చాలామందికి అర్థం కానటువంటి విషయం ఏంటిది అంటే, ఇది మనస్సులను మార్చేటువంటి గ్రంథం. ఇది కేవలము ఒక క్రైస్తవులకు మాత్రమే సంబంధించినటువంటిది కాదు. ఇది ప్రపంచ మానవాళి అందరికీ సంబంధించినటువంటి ఒక గొప్ప గ్రంథం, అదే బైబిల్. ఎందుకు ఈ మాట నేను తెలియజేస్తున్నాను అంటే, ఈ యొక్క వాక్యం ఏదైతే ఉందో బైబిల్లో వ్రాయబడినటువంటిది ఎప్పుడు కూడా అది మనుష్యుని యొక్క కోరికను బట్టి వ్రాయబడినది కాదు, లేదా మనుషుని యొక్క ఆలోచనను బట్టి తన ఇష్టానుసారంగా వ్రాసినటువంటి పుస్తకము కాదు. బైబిల్ అనేది ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన పుట్టినది కాదు. పరిశుద్ధాత్మ ప్రేరేపణ వలన దేవుని మూలముగా పలికినటువంటిది అది బైబిల్. ఈ బైబిల్ ఎంత ఉన్నతమైనది అంటే అది ఆత్మలను రక్షించేటువంటి గొప్ప గ్రంథం. మనం ఏ విధంగా బ్రతకాలో, ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా మన యొక్క కుటుంబాన్ని పోషించాలో, ఏ విధంగా మన కుటుంబాన్ని సరిచేసుకోవాలో, ఒక భార్యాభర్తలు ఏ విధంగా ఉండాలి, ఒక తల్లిదండ్రులు పిల్లలు ఏ విధమైనటువంటి సంబంధాన్ని కలిగి ఉండాలి అనేటువంటి విషయాలను, ఎన్నో ఉన్నతమైనటువంటి విషయాలను తెలియజేసి అనేక కుటుంబాలను కట్టుటకు, నిలబెట్టుటకు ఈ యొక్క వాక్యము ఈరోజు ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి వాక్యము అనేది అది రెండంచుల వాడిగల ఖడ్గం. అది ప్రాణాత్మలను, కీళ్లను, మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు అది హృదయం యొక్క తలంపులను ఏం చేస్తుంది అంటే పరిశోధిస్తుంది, పరిశోధిస్తుంది. కాబట్టి వాక్యము చాలా ఉన్నతమైనది. కాబట్టి ఈరోజు ప్రపంచంలో ఏదైనా ఎక్కువగా అమ్ముడుపోతున్న పుస్తకం ఏదైనా ఉంది అంటే అది బైబిలే. ఎక్కువగా ఎక్కువగా చదువుతున్న పుస్తకం కూడా బైబిలే. అలాంటి బైబిల్ ఈరోజు మత పుస్తకంగా, మత గ్రంథంగా ఈరోజు ముద్ర వేయాలి అనేటువంటి ఆలోచన చాలామందికి ఉంది. కానీ ఇది మత పుస్తకము కాదు, మనుష్యుల మనస్సులను మార్చేటువంటి గొప్ప పుస్తకమే అదే బైబిల్. కాబట్టి దీన్ని మతంగా చూడకండి, ఎందుకంటే క్రైస్తవ్యం మతము కాదు, ఇది ఒక మార్గము. ఏ విధంగా మనం జీవించాలి, ఈ లోకానికి వచ్చిన తర్వాత ఏ విధంగా ఉండాలి, ఎలాంటి పవిత్రత కలిగి ఉండాలి, ఎలాంటి పరిశుద్ధత కలిగి ఉండాలి, ఎలాంటి మనస్సుతో మనం ఈ లోకంలో జీవించాలి అనేటువంటి విషయాలను మనకు చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి ఇది మతంగా చాలామంది అనుకుంటున్నారు, కానీ ఇది మార్గము అని ఈ రోజైనా మీరు తెలుసుకోవాలి అని ప్రేమపూర్వకంగా ఈ విషయాలను నేను తెలియజేస్తున్నాను. అలాంటి గొప్ప గ్రంథము ఈరోజు బయట ఉన్నటువంటి వారు, యేసుక్రీస్తును నమ్మనటువంటి వారు ఈరోజు దానిని చదవటం లేదు. దానిని ఒక మత పుస్తకంగా ముద్ర వేసి వారు ఊరుకుంటున్నారు. కానీ యేసుక్రీస్తును నమ్మినటువంటి క్రైస్తవులు కూడా ఈరోజు అనేక మంది బైబిల్ను కేవలము వారు చేతిలో పట్టుకొని తిరుగుతున్నారు.
వారు ఇంట్లో పెట్టుకుంటున్నారు, కానీ దానిని చదివి దానిలో ఉన్నటువంటి దేవుని మనస్సేంటో వారు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎంతోమంది క్రైస్తవులు కూడా ఇంకా దేవుని గూర్చినటువంటి ఆలోచన లేకుండా, బైబిల్లో చెప్పబడినటువంటి సంగతుల మీద సరైనటువంటి అవగాహన లేకుండా తమ ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నారు అంటే అది ఎంత ప్రమాదకరమో ఒకసారి మీరు ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. కాబట్టి బైబిల్ కలిగిన ప్రతి క్రైస్తవుడు ఈరోజు ఏం చేయాలి అంటే దేవుని వాక్యమును దీవారాత్రములు దానిని ధ్యానించాలి. ధ్యానించడమే కాదు, ధ్యానించినటువంటి మనము దానిని పాటించే వారంగా ఉండాలి. ఈరోజు అనేక మంది క్రైస్తవులే దీనిని పాటించకపోతే, అనేక మంది క్రైస్తవులే దీనిని అనుసరించకపోతే, ఇక బయట ఉన్నటువంటి వారు ఏ విధంగా మన గ్రంథాలను, మన యొక్క పుస్తకాన్ని చదివి వారు అర్థం చేసుకొని వారు దేవుని గురించిన జ్ఞానాన్ని పొందుకుంటారు? ఒకసారి మీరు ఆలోచన చేయండి. కాబట్టి క్రైస్తవులారా, ఇప్పటికైనా మీరు మేల్కోండి. ఇప్పటికైనా మీరు ప్రతి నిత్యము దేవుని యొక్క వాక్యమును చదవడానికి, చదివిన వాక్యాన్ని పాటించడానికి, దాని ప్రకారంగా అనుసరించి జీవించడానికి మీరు ప్రయత్నం చేయాలి. అలా ప్రయత్నం చేసినప్పుడే మనము నిజముగా క్రైస్తవులంగా పిలువబడతాం. నిజముగా క్రీస్తును నమ్ముకున్నటువంటి వారంగా మనము ఈ యొక్క లోకంలో మనం పిలువబడుతూ ఉంటాం. కాబట్టి పేరుకు క్రైస్తవ్యంలోనికి వచ్చినంత మాత్రాన సరిపోదు, దాని ప్రకారంగా జీవించడానికి నిత్యము దివారాత్రము దానిని ధ్యానించే వారంగా మనము ఉండాలి. అలా ఉన్నప్పుడే నిజముగా మనము దేవుని పిల్లలుగా పిలువబడతాం, దేవుని కుమారులుగా మనం పిలువబడతాం.